హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. ఈరోజు వీడియోలో vitamin B twelve powder ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఏంటి vitamin B twelve powder అని అనుకుంటున్నారా? ఇదైతే మనం అవసరం లేదు అని బయట పారేసే ఒక పదార్థంతో రూపాయి ఖర్చు లేకుండా దీనిని తయారు చేసుకోవచ్చు. విటమిన్ బి ట్వెల్వ్ అనేది మన శరీరానికి చాలా ముఖ్యమైన పోషకం. అలాగే ఇది లోపించడం వల్ల జుట్టు దగ్గర నుంచి అరికాలు వరకు కూడా చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ మనం ఇది విటమిన్ బి ట్వెల్వ్ లోపం వల్ల వస్తున్నాయని మాత్రం గ్రహించలేము. విటమిన్ బి ట్వెల్వ్ లోపించడం వల్ల కలిగే సమస్యలు ఏమిటనేది మనం ఇంకా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలో చెప్పబోయే విషయాలన్నీ కూడా కొంతమంది ఆరోగ్య నిపుణుల వీడియోలు నేను పరిశీలించడం ద్వారా తెలుసుకున్నాను. ఈ బి ట్వెల్వ్ విటమిన్ మనకి తయారు చేసుకోవడానికి కావాల్సిన ముఖ్యమైన మూలకమైతే మనకి ఈ వేసవి కాలంలోనే దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడే దానిని మనం సంవత్సరానికి సరిపడగా తయారు చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడవునా కూడా మనం దీనిని వాడుకోవచ్చు. ఏమిటా పదార్థం అని అనుకుంటున్నారా? ఇవండి మనకి మామిడికాయలు ఈ సీజన్లోనే దొరుకుతాయి కదా. మామిడికాయ లోపల టెంక ఉంటుంది కదా, ఆ టెంక లోపల ఉండే జీడండి. ఈ జీడిలో విటమిన్ బి ట్వెల్వ్ అనేది పుష్కలంగా ఉంటుందంట. మనకి మామిడికాయల సీజన్లో మనం పచ్చడి కోసమని లేదంటే ఇంట్లో పళ్ళు తినడం కోసమని మామిడికాయలు తెచ్చుకుంటూ ఉంటాం, పళ్ళు తెచ్చుకుంటూ ఉంటాం. వాటిని మనం వాడుకుని ఈ టెంకల్ని బయట పారేస్తూ ఉంటాం కదా. ఈసారి అలా పారేయకుండా ఈ టెంకలన్నిటినీ కూడా ఈ విధంగా మనం ఈ పౌడర్ రూపంలో దాచుకోవచ్చు. మామిడికాయ టెంక అంటే మనం ఈ టెంక లోపల ఉండే జీడిని వాడుకుంటామండి, పైన ఉండే టెంకను కాదు. ఈ విధంగా పైన మామిడికాయ గుజ్జంతా మనం తీసేసుకున్న తర్వాత ఇలా టెంకలన్నిటినీ కూడా ఇలా పగలగొడితే మనకి లోపల జీడి అనేది బయటికి తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పగలగొట్టినప్పుడు మనం లోపల జీడి అనేది పగలకుండా ఉండే విధంగా తీసుకుంటే ఇంకా మంచిది. కానీ మనం ఇలా చేసే క్రమంలో ఆ జీడి అనేది కొంచెమైనా కానీ పగులుతుంది. ఈ విధంగా ఓపెన్ చేస్తే మనకి ఇలా ఈ జీడి అనేది బయటకు వస్తుంది. దీనిపైన ఒక చిన్న పొరలా ఉంటుంది, దానిని కూడా తీసివేసుకోవాలి. ఈ బి ట్వెల్వ్ లోపించడం వల్ల వచ్చే సమస్యలు మనం గమనించుకోలేం, కానీ అవి ఎందుకు వస్తున్నాయో ఏంటో అని ఇతరత్రా ఆలోచిస్తూ ఉంటాం. ఈ బి ట్వెల్వ్ లోపించడం వల్ల వచ్చే సమస్యలు అయితే జుట్టు రాలడం, కంటి చూపు తగ్గడం, వాసన రుచి తగ్గడం, నోటుపూత, మతిమరుపు రావడం, చేతుల్లో శక్తి తగ్గడం, ఆకలి మందగించడం, నరాల బలహీనత సమస్యలు వస్తూ ఉంటాయి. అలాగే పాదాల తిమ్మిరి, నొప్పులు, మంట, దీనివల్ల ఇంకా రక్తహీనత సమస్య కూడా వస్తూ ఉంటుంది. అదేవిధంగా త్వరగా అలసిపోవడం, లో ఫీవర్ ఇలాంటి సమస్యలన్నీ కూడా వస్తూ ఉంటాయంటండి.
ఈ సమస్యలన్నీ అందరిలోనూ ఉంటాయని కాదండి, ఒక్కొక్కరిలో ఒక్కొక్క సమస్య లేదంటే కొన్ని సమస్యలు ఉంటూ ఉంటాయి. ఈ సమస్యలు ఉన్నాయి మనకి బీ ట్వెల్వ్ సమస్య వల్ల ఇవన్నీ వస్తున్నాయని తెలుసుకోవడానికి మనం రక్త పరీక్ష ద్వారా దీనినైతే తెలుసుకోవచ్చంట. ఈ బీ ట్వెల్వ్ లోపం అనేది శాకాహారుల్లో మరీ ఎక్కువగా ఉంటుందంటండి. ఎందువల్లంటే శాకాహారంలో ఈ బీ ట్వెల్వ్ విటమిన్ అనేది లభించదంట. ఈ బీ ట్వెల్వ్ విటమిన్ అయితే పాల ద్వారా, ఇంకా పెరుగు, కోడిగుడ్డు, మష్రూమ్స్ వల్ల ద్వారా కూడా మనకి ఈ బీ ట్వెల్వ్ విటమిన్ అయితే లభిస్తుంది. ఇలా ఈ మామిడి టెంకలన్నిటినీ కూడా ఈ విధంగా పగలగొట్టి లోపల ఉన్న ఈ జీడిని తీసి పైన ఉన్న పొరని తీసుకోవాలండి. ఇది కాస్త శ్రమతో కూడుకున్న పనైనా కానీ మనకి ఇవి మళ్ళీ మళ్ళీ దొరకవు కాబట్టి ఈ సీజన్లోనే ఈ విధంగా కాస్త ఓపిక చేసుకుని వీటన్నిటిని కూడా ఈ విధంగా తీసుకుంటే మనకి సంవత్సరానికి సరిపడగా ఈ పౌడర్ అనేది మనం తయారు చేసుకోవచ్చు. మామిడికాయలు అయితే ఖచ్చితంగా అందరూ కూడా పచ్చళ్ళు అవి పెట్టడానికి తీసుకొచ్చుకుంటూ ఉంటారు, అలాగే పళ్ళు రూపంలో కూడాను. కాబట్టి అందరూ కూడా దీనిని తయారు చేసుకోవచ్చండి. వీటన్నిటిని కూడా ఈ విధంగా పొర తీసేసుకున్న తర్వాత మీకు వీలు కుదిరితే వీటిని చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు, లేదా ఈ విధంగా అయినా కానీ మనం షేడ్లోనే ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక ఇలా టెంకలో ఈ జీడి రూపంలో మనం పౌడర్కి తయారయ్యే విధంగా ఎండబెట్టాలంటే మనకి ఐదారు రోజులు పడుతుందండి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకుంటే ఇంకా త్వరగానే ఎండిపోతాయి. కాకపోతే ఇవి కట్ చేయడం వల్ల వీటికి నల్లగా ఒక కలర్ అనేది వస్తుంది. ఇవి చూస్తున్నారు కదా, ఈ విధంగా నాకైతే ఐదారు రోజులకి ఇలా ఎండిపోయాయండి. ఇవి మనం టెంక నుంచి బయటకు తీసే క్రమంలో ఇవి పగలడం వల్ల మనకి నలుపు రంగు అనేది వస్తుందిగా, అందువల్ల ఇవి కలర్ అయితే ఇలా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏ విధంగా పగలనివి అయితే బాగానే ఉన్నాయి, పగిలిన చోట మాత్రం ఈ విధంగా నలుపు రంగు అయితే వచ్చింది. ఇప్పుడు వీటిని ఈ విధంగా మనం పౌడర్ చేయాలంటే మిక్సీ బ్లేడ్లు అనేవి పాడవుతాయి కాబట్టి ఇవి చాలా గట్టిగా ఉంటాయండి. అందువల్ల వీటిని కొంచెం చిన్న ముక్కల్లాగా దంచుకోవాలి. ఇలా వీటన్నిటినీ కూడా చిన్న చిన్న ముక్కల్లాగా దంచుకోవాలి. ఇలా మామిడి టెంకలు మనం ఈ మామిడి జీడినితో ఇలా తయారు చేసుకోవాలంటే మనకి పల్లెటూళ్ళలో ఉండేవాళ్ళు అయితే ఖచ్చితంగా పచ్చళ్ళు అవి పెడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు పడేయకుండా వాటిని స్టోర్ చేసుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. కానీ సిటీస్లో ఉండేవాళ్ళు పచ్చళ్ళు పెట్టని వాళ్ళకైతే వాళ్ళు పళ్ళు రూపంలో అయినా లేదంటే ఈ జీడి కోసమైనా మనం మామిడికాయల్ని కొనుక్కుని తెచ్చుకుని ఇలా తయారు చేసుకోవడం అనేది చాలా అవసరం అండి. ఒక్క మామిడికాయ వల్ల ఎన్ని లాభాలో కదండి. పచ్చి మామిడికాయ ద్వారా మనం ఆమ్చూర్ పౌడర్ తయారు చేసుకుని మనం సంవత్సరం అంతా కూడా వాడుకోవచ్చు. కూరల్లోకి, పులుసుల్లోకి, పప్పుచారులు, పచ్చడి ఇలా అన్నిటిలో కూడా ఆ పౌడర్ వాడుకోవచ్చండి. అందువల్ల మనకి చింతపండు వల్ల వచ్చే గ్యాస్ సమస్య అనేది తగ్గుతుంది. అలాగే ఈ మామిడికాయ ఆమ్చూర్ పౌడర్ అయితే తయారు చేసుకోవడం ఎలాగనేది మన ఛానల్లో ఉన్నది. ఎవరైనా చూడని వాళ్ళైతే ఆ వీడియోస్ కూడా వాచ్ చేయండి. ఈ విధంగా చిన్న ముక్కల్లాగా దంచుకున్న ఈ జీడి ముక్కలనైతే మనం మిక్సీ జార్లోకి తీసుకుని వీటిని గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని అయితే ఒకసారి మనం జల్లెడలో వేసి జల్లించుకుంటే ఇంకా మెత్తని పౌడర్ అయితే వస్తుంది. అలా వచ్చిన తర్వాత మళ్ళీ బరకగా ఉన్న పౌడర్ని మళ్ళీ మనం మిక్సీలో వేసుకుంటే అది కూడా మెత్తని పౌడర్లా వస్తుంది. ఇలా మనం తయారు చేసుకున్న ఈ పౌడర్ని అయితే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అయితే బాగా మనకి స్మూత్గా ఉండాలండి. కొంచెం బరకగా ఉంటే మనం తీసుకునేటప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ అయితే ఏ విధంగా వాడాలనేది ఇప్పుడు చూద్దాం. విటమిన్ బి ట్వెల్వ్ అనేది రోజుకి ఒక మనిషికి రెండు పాయింట్ నాలుగు మైక్రోగ్రామ్స్ విటమిన్ బి ట్వెల్వ్ కావాలండి. అంటే మనకి మామిడికాయ సీడ్ పౌడర్లో అయితే వంద గ్రాముల ఈ పౌడర్లో నూట ఇరవై మైక్రోగ్రామ్స్ అయితే ఉంటుంది. అంటే ఈ మామిడికాయ పౌడర్ అనేది మనం పది గ్రాముల ఈ పౌడర్ తీసుకుంటే మనకి రోజువారీ సరిపడగా విటమిన్ బి ట్వెల్వ్ కంటే ఎక్కువగానే మనకి లభిస్తుంది. ఇలా తీసుకోవడం వల్ల మనకి అవసరమైన దాన్ని మాత్రమే మన బాడీ గ్రహించి మిగిలిన దాన్ని మనకి బయటికి పంపించేస్తుంది. అంటే మనకి రోజువారీ ఆహారంలో ఇతర పదార్థాల ద్వారా అందే బి ట్వెల్వ్ని కూడా గమనించుకుని మనం ఈ పౌడర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఈ సైజులో ఉన్న ఒక చెంచా నిండా పౌడర్ అయితే మనకి పది గ్రాముల వరకు వస్తుందండి. ఈ విధంగా అర చెంచా పౌడర్ని ఒక గ్లాసులోకి తీసుకుని వేడి నీటిని వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఈ నీరు అనేది గోరువెచ్చగా అయ్యే వరకు కూడా దీనిని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా మనం పౌడర్ ఇలా నీటిలో కలుపుకునే కాకుండా మనం చపాతీలు పుల్కాలు కలుపుకుంటాం కదా, వాటిలో కూడా ఈ పౌడర్ వేసుకుని మనం చేసుకోవచ్చు. ఇలా ఈ నీరు అయితే గోరువెచ్చగా అయిన తర్వాత ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన దీనిలోకి ఒక స్పూన్ తేనె, అదేవిధంగా ఒక స్పూన్ నిమ్మరసం కూడా కలిపి ప్రతిరోజు తీసుకోవడం వల్ల మనం ఈ బి ట్వెల్వ్ విటమిన్ లోపం అనేది మనం దీని ద్వారా అధిగమించవచ్చు. ఇలా తేనె నిమ్మరసం వేసి తీసుకోవడం వల్ల ఇది తాగడానికి కూడా అంత ఇబ్బందిగా ఏమి ఉండదండి. కొంచెం వగరగా చిరుచేదుగా అనిపిస్తుంది అంతే. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే నిమ్మకాయని స్కిప్ చేయవచ్చు. అలాగే షుగర్ పేషెంట్లు అలాంటి వాళ్ళు ఈ తేనెను కూడా మనం స్కిప్ చేసి తాగవచ్చు. ఇదండి ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.